ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ sir thank you so much sir. ప్రతిసారి అంటే ఎంత నన్ను సపోర్ట్ చేశారంటే మాటలో చెప్పలేను సార్. అది అంటారు కదా, నాతో పాటు మా ఇంట్లో వాళ్ళతో పాటు చాలామంది కోరుకున్నారు నాకు మంచి సక్సెస్ రావాలని. అందులో మీరు మొదటి భాగం సార్. Thank you. నాకు ఇంత మంచి సక్సెస్ రావాలని కోరుకొని ఇంత మంచి సక్సెస్ ఇచ్చినందుకు thank you so much sir. అలాగే ప్రేక్షకులకి అంటే నాకు ఏం చెప్పాలో తెలియట్లేదు. ఎందుకంటే మొన్నటిదాకా నన్ను పక్కింటి అబ్బాయి పక్కింటి అబ్బాయి అన్నారు, ఏమో అనుకున్నాను. ఈ సినిమాతో ఇంట్లో అబ్బాయిలా ట్రీట్ చేశారు. అది ఎంత హ్యాపీగా ఉందంటే, మనం ఇంట్లో అబ్బాయి ఏదన్నా నేను తప్పులు చేస్తే మొన్నటిదాకా ఆ తప్పులు చేసామని తిట్టారు. నేనేదో నాకు వీలైనంత ఒక మంచి పని చేస్తే ఇంతలా ఆదరిస్తారా, ఇంతలా నా భుజం తడతారా, ఇంతలా నాకు ఇంత సక్సెస్ ఇస్తారా అన్నది ఈ సినిమాతో చూశాను. మాటలో చెప్పలేనండి ఈ ఆనందాన్ని. యూత్ అని లేదు, ఫ్యామిలీ అని లేదు, నిన్నటి నుంచి మా టీం అందరం కూర్చొని ఎక్కడ టికెట్ లేదు, మాకు టికెట్ కావాలి సినిమా చూడాలంటే టికెట్ కావాలి, టికెట్ ఇప్పించగలరా అని చెప్పి అందరూ కాల్ చేసి అడుగుతుంటే, మోర్ దెన్ సినిమా చాలా బాగుంది, సక్సెస్ అనే దానికన్నా మాకు టికెట్స్ కావాలి అని చెప్పి చాలామంది కాల్స్ వచ్చాయి మాకు. వెరీ హ్యాపీ. గ్రౌండ్ లెవెల్ దగ్గర నుంచి హైదరాబాద్ ప్రతి ఒక్క ఏరియాలో హౌస్ఫుల్స్ అవుతూ నా క్లైమాక్స్ మేమేదైతే బిలీవ్ చేసామో, నేను ఎప్పుడు మీకు చెప్తుండేవానండి, ఈ సినిమా నేను చేసింది నమ్మింది, లాస్ట్ ట్వంటీ మినిట్స్ నేను నమ్ముతున్నాను, ఒక కొత్త పాయింట్ చెప్పాము, మీ మీ అందరికీ నచ్చుతుందని నేను ఎప్పుడూ చెప్తుండేవాడిని. ఆ పాయింట్కి థియేటర్లో మీరందరూ స్టాండింగ్ అవేషన్ ఇస్తుంటే నేను చాలా వీడియోస్ చూశాను, క్లైమాక్స్లో అందరూ క్లాప్స్ కొడుతున్నారు, విజిల్స్ కొడుతున్నారు, స్టాండింగ్ అవేషన్ ఇస్తున్నారు. Thank you. చాలా చిన్న వర్డ్, మేము ఏదో ఇంకా ఏదో పోస్టర్ మీద ఏదో ఇంగ్లీష్ వర్డ్ వెళ్ళని thank you meet అని పెట్టాను తప్ప ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా తెలీదు. చాలా హ్యాపీగా ఉన్నాం ప్రతి ఒక్కరికి అండి. వెరీ ఎమోషనల్ జర్నీ కా అన్నది మాకు. ఇన్ నాకు సక్సెస్ అవుతుంది అని నమ్మాను నేను డే వన్ నుంచి, కానీ ఇంత పెద్ద సక్సెస్ అవుతుందని మేము ఎవరమూ ఊహించలేదండి. యునానిమస్ ఎక్కడి నుంచి చూసినా ఇంత సి కలెక్షన్స్ అన్నది నేను ఎప్పుడు అది నేను అది కాదండి, నాకు నేను ఎప్పుడు చెప్పేవాడిని, నేను మీకు దగ్గర అవ్వాలి, నేను చేసే ప్రయత్నం మీకు నచ్చాలన్నది ఎప్పుడు తాపత్రయపడేవాడిని. ఇంతలా మరీ ఇంతలా ఓన్ చేసుకొని ఎక్కడ చూసినా ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు ప్రతి ఒక్కరికి, సోషల్ మీడియా వాళ్ళు అందరూ Twitter, Instagram, Facebook, social media దగ్గర నుంచి మౌత్ టాక్ దగ్గర నుంచి Kiran Abbavaram సినిమా బాగుందంటారా, కా సినిమా బాగుందంటారా, కొత్త టీం ఎవరో బాగా చేశారంటారా అని చెప్పి ఇంతలా థియేటర్స్ హౌస్ఫుల్ అయిపోయి ఇంతలా చేస్తున్నందుకు thank you. పండగ చాలా పెద్ద పండగ ఇచ్చారు నాకు, దీపావళి పండగ ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను.
చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను ఈ పండగ మీ వల్ల. వెరీ హ్యాపీ అండి, thank you so much. అలాగే ఇంకా ఎవరైనా సినిమా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ Saturday, Sunday weekend, long weekend, Monday కూడా ఎక్కడో హాలిడే అని విన్నాను. సినిమా చూడండి, మీ ఫ్యామిలీ అందరినీ తీసుకెళ్ళండి. ఇప్పటికే నాకు తెలిసి అందరూ ఫ్యామిలీస్తోనే వెళ్తున్నారు. ఎందుకు ఫ్యామిలీ అనే వర్డ్ చెప్తున్నానంటే, ఏదైతే మేము క్లైమాక్స్ పాయింట్ చెప్పామో ఆ పాయింట్ ఫ్యామిలీస్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్లో. సో ఎవరు మిస్ అవ్వద్దండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ని పక్కా మీరు సినిమా చూసిన తర్వాత ఈ సినిమాని మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చూపించండి, మిస్ అవ్వకన్నా. వాళ్ళు చూస్తే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు, మంచి సినిమా చూసామని. నాకు వచ్చిన రిపోర్ట్ అది. ఎవరన్నా నాకు పెద్ద పెద్ద టెక్స్ట్లు అవి ఇవి చూశానమాట, అన్న మా పేరెంట్స్ని తీసుకెళ్ళానన్న, క్లైమాక్స్ తర్వాత they are very emotional అన్న, వాళ్ళు ఇంత కనెక్ట్ అయ్యారన్న, వాళ్ళ లైఫ్ గురించి చెప్పారన్న అని చెప్పి చాలామంది చెప్పారు. సో ఫ్యామిలీస్ని అసలు మిస్ అవ్వద్దండి, అందరినీ థియేటర్కి తీసుకెళ్ళండి. Thank you so much అందరికీ. ఇంత చెప్తూనే ఉంటాను, ఇంకా కనిపించిన ప్రతి ఒక్కసారి చెప్తూనే ఉంటాను. ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చినందుకు నాకు, మీ ఇంట్లో అబ్బాయిలా నన్ను ట్రీట్ చేసి నాకు ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి thank you, thank you.
Thank you అండి. నెక్స్ట్.